దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లును కాక. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకోబోతున్నాం. ఈనాటి ధ్యానం కొరకు యోబు గ్రంథం 31వ అధ్యాయం 4వ వచనం నుండి 7వ వచనం వరకు అందరం కలిసి చదువుకుందాం. ఒక వచనం నేను, ఒక వచనం మీరు, ఆఖరి వచనం అందరూ. యోబు గ్రంథం 31వ అధ్యాయం 4వ వచనం కానండి. ఆయన నా ప్రవర్తన ఎరుగును కదా, నా అడుగు జాడలన్నిటినీ లెక్కించును కదా. నేను యథార్థుడనై ఉన్నాననియు దేవుడు తెలుసుకున్నట్లు న్యాయమైన త్రాసులో ఆయన నన్ను తూచునుగాక. నేను త్రోవ విడిచి నడిచిన ఎడల, నా మనస్సు నా కన్నులను అనుసరించి నడిచిన ఎడల, మాలిన్యమైన నా చేతులకు తగిలిన ఎడల. ఈ మాట నాతో చెప్పండి. న్యాయమైన త్రాసులో ఆయన నన్ను తూచును కాక. చాలు. ఒక రోజున ఎన్నో ప్రతికూలతల గుండా, ఎన్నో సమస్యాత్మకమైన పరిస్థితుల గుండా వెళ్తున్నటువంటి యోబును తన స్నేహితులు వచ్చి గాయం చేశారు. నువ్వు యథార్థుడివైతే, నువ్వు నీతిమంతుడివైతే, ఏ దుష్కార్యము చేయని వాడవైతే నీకెందుకు ఈ శ్రమలు వస్తాయి? నీకెందుకు ఈ బాధలు వస్తాయి?
సుడిగాలి రావటం ఏంటి? ఒకేసారి నీ ఇల్లు కూలటం ఏంటి? నీకున్న 10 మంది బిడ్డలు చనిపోవటం ఏంటి? అందరూ బాగానున్నారు, సుడిగాలి వచ్చి నీ ఇంటిని కూల్చటం ఏంటి? నీ బిడ్డలు చనిపోవటం ఏంటి? నువ్వు యథార్థవంతుడు అయితే, నీతిమంతుడు అయితే, నిజంగా దేవుని యందు భయభక్తులు కలవాడు అయితే, అదే రోజున పిడుగులు పడి ఉరుములు ఉరిమి మెరుపులు దాడి చేసి నీకున్న పశుమందలు, గాడిదలు, గొర్రెలు, ఆవులు, నీ ఆడగాడి ఒంటెలు సావటం ఏంటి? ఒక్కటి కూడా మిగలకుండా. నువ్వు నీతిమంతుడువు, యథార్థవంతుడు అయితే యెబూషీయులు వచ్చి నీ పంటలను తగలబెట్టి వాటిని దోసుకోవటం ఏంటి? ఇవన్నీ ఒక రోజులో జరిగిపోయినాయి అని అంటూనే యోబులో ఎక్కడో లోపముంది, పాపముంది, అపవిత్రత ఉంది అంటూ తన స్నేహితులు వచ్చి ఆయనను విమర్శించటం మొదలుపెట్టారు. అప్పుడు యోబు అంటాడు, 4వ వచనం, ఆయన నా ప్రవర్తన ఎరుగును కదా. స్తోత్రం చెప్పండి. మీరు కాదు, ఆయన నా ప్రవర్తన ఎరుగును కదా. అవును, ఆయన సమస్తమును ఎరిగిన వాడై ఉన్నాడు. యోబు అంటాడు, నా ప్రవర్తన ఆయన ఎరుగును కదా, నా అడుగు జాడలన్నిటినీ ఆయన లెక్కించుచున్నాడు కదా. ఒకవేళ మీరన్నట్టు నేను అబద్ధికుడునై, నేను తిరుగులాడిన ఎడలా, మోసము చేయుటకై నా కాళ్ళు త్వరపడిన ఎడలా, మీరన్నట్టు నిజంగానే నేను త్రోవ విడిచి నడిచిన ఎడలా, మీరన్నట్టు నిజంగానే నేను దేవుని వాక్యాన్ని కాకుండా నా మనస్సును అనుసరించి, నా కనులను అనుసరించి నేను నడుచుకున్న ఎడలా, ఒకవేళ మీరు అన్నట్టే నాలో అపవిత్రత, పాపము, అవిధేయత, అతిక్రమము, దోషం ఉంటే, మాలిన్యం ఏదైనా ఉంటే, నా స్నేహితులారా వినండి, సమస్తమును ఎరిగిన దేవుడున్నాడు. ఆయనే న్యాయమైన త్రాసులో నన్ను తూచునుగాక. నేను యథార్థ హృదయుడనై ఉన్నానని, నేను యథార్థ హృదయుడనై ఉన్నానని తెలుసుకున్నట్లు దేవుడే న్యాయమైన త్రాసులో నన్ను తూచునుగాక. నేను అడుగుతున్న ఈ శుభవేళ, ఇలాంటి దమ్ము మనలో ఎవరికైనా ఉందా? నేను యథార్థుడనై ఉన్నాను కనుక దేవుడు నన్ను న్యాయమైన త్రాసులో తూచునుగాక అని మనలో ఒక్కరైనా చెప్పగలమా? చెప్పలేం. నేను అంటాను, దమ్మున్న భక్తుడండి యోబు, దమ్మున్న భక్తుడండి. ఆ భక్తుడు అంటాడు, నా దేవుడు ఆయన నా ప్రవర్తన ఎరుగును కదా, నా అడుగు జాడలన్నిటినీ ఆయన లెక్కించును కదా. నేను అబద్ధికుడనై నేను తిరిగినాను ఎల్లా, మోసం చేయుటకై నా కాలు త్వరపడిన ఎడల, నేను త్రోవ విడిచి నడిచిన ఎడల, నా మనస్సును నా కనులను అనుసరించి నడిచిన ఎడల, మాలిన్యం ఏదైనా నా చేతులకు తగిలిన ఎడల, అదుగో దేవుని దగ్గర న్యాయమైన త్రాసుంది, దానిలో ఆయన నన్ను తూచునుగాక. ఈ శుభవేళ అడుగుతున్నాను, నేను యథార్థుడనై ఉన్నానని యోబు వలె మనం చెప్పగలమా? యోబు చెప్పటం కాదండి, దేవుడే ముందు చెప్పాడు. అతడు యథార్థవంతుడు, యథార్థవంతుడు, నీతిమంతుడు, దేవుని నాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. ఈ భక్తుని గూర్చి దేవుడే చెప్పాడు ఆయన యథార్థవంతుడని. తన స్నేహితులు వచ్చి విమర్శిస్తుంటే యోబు భక్తుడు అంటాడు, నేను యథార్థవంతుడై ఉన్నాను. ఇప్పుడు యోబు కూడా సాక్ష్యం ఇవ్వగలుగుతున్నాడు. దమ్ముందండి ఆ మాట చెప్పడానికి.
ఇట్లాంటి భక్తి జీవితం నీకు నాకు అవసరమని పరిశుద్ధాత్మ దేవుడు ఈ పూట మనలను హెచ్చరిస్తున్నాడు. ఆమెనని చెప్పండి. ఆమెననో అవుననో కాదనో స్తోత్రమనో మీరు చెప్తుండాలండి. విగ్రహాల్లో కూర్చోకూడదు మందిరంలో. యేసయ్య అంటాడు, నా మందిరానికి విగ్రహంతో ఏ సంబంధం? విగ్రహాలు ఉండవలసింది అక్కడ కదా, ఇక్కడికి ఎందుకు వచ్చినాయి? కదలాడుతూ, ఆత్మలో కదలాడుతూ స్తోత్రమనో ఆమెననో స్తుతులనో మనం చెప్తూ ఉండాలి. నోరు స్తుతిస్తూ ఉండాలి. యోబు భక్తులు లాంటి భక్తి, సాక్ష్యం ఇవ్వగలిగిన దమ్మున్న భక్తి మనం చేయాలని ప్రభు కోరుకుంటున్నాడు. స్తోత్రం.